PADMA'S KITCHEN ప్రేక్షకులందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. నవరాత్రులలో మొదటి రోజున అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా కొలుస్తారు. అలాగే కట్టె పొంగల్ని నైవేద్యంగా సమర్పిస్తాము. గత కొన్ని సంవత్సరాలుగా నవరాత్రుల్లో ఏ రోజు ఏ కలర్ చీర కట్టుకోవాలి అనేది ప్రచారంలోకి వచ్చింది. అందుకే మొదటి రోజు కలర్ అయిన ఎల్లో కలర్ చీర కట్టుకొని ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించాను. మరి ఈరోజు నేను నైవేద్యంగా సమర్పించిన కట్టు పొంగలి తయారీ విధానాన్ని ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా ఒక కప్పు పెసరపప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే బౌల్లో ఒక కప్పు రైస్ కూడా వేసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. నేను పెసరపప్పు బియ్యం ఈక్వల్గా తీసుకున్నాను. కుక్కర్లో ఒక స్పూన్ గీ వేసుకొని ఈ వాష్ చేసుకున్న పెసరపప్పు బియ్యంని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది ఆప్షనల్. ఇలా వేయించుకొని వండితే కట్టి పొంగల్ టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది డైరెక్ట్గా వాటర్ వేసి కుక్ చేసుకుంటారు. నేనైతే ఇలా చేస్తాను. ఇప్పుడు దీంట్లో ఆరు కప్పుల వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరిపోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసుకుని దాంట్లో తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా పల్చగానే ఉండాలి, తర్వాత ఇది గట్టిపడుతుంది. ఇప్పుడు ఈ కుక్కర్ని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్లో పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. కట్టి పొంగల్లో నెయ్యి ఎక్కువే పడుతుంది. ఇప్పుడు నెయ్యి కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని వేయించుకోవాలి. ఇది ఒక్కసారి ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, కొన్ని జీడిపప్పులు వేసుకుని వేయించుకోవాలి. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం, అలాగే పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. చివరిగా కొద్దిగా ఇంగువ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి.
పోపు చాలా కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఇలా వేయించుకున్న పోపుని మనము ముందుగా ఉడకబెట్టుకున్న బియ్యం పెసరపప్పు మిశ్రమంలో వేసేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఒకవేళ గట్టిగా ఉన్నట్లయితే కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నేను ప్రసాద బౌల్లోకి తీసేసుకుంటాను.
కదంబవనచారిణి మునికదంబకాదంబిని నితం భజితభూధరా సురనితంబినీ సేవితాం నవాంబురుహలోచనా అభిననాంబుదశ్యామలా త్రిలోకజనకుటుంబినీ త్రిపురసుందరీమాశ్రయే.